ఎన్ని అంశాలైనా నువ్వు ప్రార్థన చేయి, కనీసం చివరిలోనైనా దేవా దయచేసి నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు అని అడుగుతావు. ఆశీర్వాదాల్లో రకాలు ఉన్నాయి. శరీర సంబంధమైన ఆశీర్వాదాలు, మానసిక పరమైన ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. మూడు రకాల ఆశీర్వాదాలు ఉన్నాయి. కొంతమందికి సమృద్ధి ఆహారం ఉంటుంది కానీ మనసులో శాంతి ఉండదు. ఇప్పుడు మనసులో శాంతి రావాలన్నా కూడా దేవుడు దయ చూపాల్సిందే. అలాగే ఆత్మీయ జీవితంలో బలాభివృద్ధి కలగాలన్నా కూడా దేవుడు కృప చూపాల్సిందే. అలాగే శరీర సంబంధమైన జీవితంలో మనకు కావాల్సిన అవసరాలు తీర్చబడాలన్నా కూడా దేవుడు కృప చూపాల్సిందే. శరీరానికి, మనసుకి, ఆత్మకి ఈ మూడింటికి కావాల్సిన సహాయము దేవుడు చేయాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా మనం దేవుణ్ణి ఏమడుగుతామంటే, దేవా నన్ను ఆశీర్వదించు అని అడుగుతాం. ఆ దేనికి సంబంధించిన ఆశీర్వాదం అంటే మొత్తం కలిపి కొడతాం మనం. నా శరీరానికి సంబంధించిన ఆశీర్వాదాలు నాకు ఇవ్వు, మనసుకు సంబంధించిన ఆశీర్వాదాలు నాకు ఇవ్వు, ఆత్మకు సంబంధించిన ఆశీర్వాదాలు నాకు ఇవ్వు అని స్పష్టంగా అడగం. కలిపి కొడతాం ఒకటే మాట, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు ప్రభా, నా ఎందుకు కనికరం చూపని సహజంగా అడుగుతాం, తప్పేం కాదు. ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేసేటప్పుడు కనీసం ఒక్కసారైనా ఆ మాట అడుగుతావా అడగవా? ఇందాక చేతులు ఎత్తారు అందరూ, ఎట్టి పరిస్థితుల్లో అడుగుతాం. నేను కూడా అడుగుతా, అందరినీ దీవించు, నన్ను కూడా దీవించు తండ్రి అని అడిగితే తప్పే ఉంది? తప్పేం కాదు, నేను కూడా అడుగుతా. అయితే రోజు మనం దేవుని ముందుకెళ్ళి దేవా నన్ను ఆశీర్వదించు, దేవా నన్ను దీవించు అని మనం అడుగుతున్నప్పుడు ఈ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్తుందా వెళ్ళట్లేదా? విశ్వాసంతో ఆయన సన్నిధికి వెళ్ళి మనం పెట్టే మొర్ర ఆయన దగ్గరకు చేరుతుంది. ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. అన్న మంచోళ్ల ప్రార్థన ఆలకిస్తాడు, యథార్థవంతుల ప్రార్థన ఆలకిస్తాడు. నాలాంటి పనికి మాలిన దాని ప్రార్థన, పనికి మాలినోడి ప్రార్థన దేవుడు ఎందుకు వింటాడు అనే డౌట్ నీకు వచ్చిద్దేమో. ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని పనికి మాలినోడు ప్రార్థించినా దేవుడు వింటాడు. పనికి మాలినోడు మొర్ర పెట్టినా కూడా విశ్వాసంతో, ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఎందుకంటే విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నాడు గనుక ఆ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. ఆయన పేరే ప్రార్థనలు ఆలకించువాడు. ఎందుకో చెప్తా. దావీదు బత్షెబ విషయంలో తేడాపడ్డ తర్వాత, ఆమె భర్త అయినటువంటి ఊరియాను చంపించిన తర్వాత దేవుని యొక్క కోపము శాపము దావీదు మీదకి వచ్చింది. వచ్చి దావీదు చాలా బాధాకరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. సొంత కొడుకే శత్రువు అయిపోయాడు.
సొంత కొడుకు దగ్గర కొంతమంది దుష్మన్లు తయారయ్యారు. తయారై తండ్రిని గాజేయాలన్న పథక రచన అహీతోపెలు అనేవాడు చెప్పాడు. ఎవరికి? అబ్షాలోము, దావీదు కొడుకు అబ్షాలోము, వానికి చెప్పాడు, మీ నాన్న ఇక్కడ నుంచి పారిపోయాడని, ఎటో వెళ్ళిపోయాడని, ఇక నాకేం ఇబ్బంది ఉండదని నువ్వు అనుకుంటున్నావేమో, మీ నాన్న బ్రతికుంటే వెరీ డేంజర్, కాబట్టి మీ నాన్నని చంపేయాలి, నువ్వు నాకు కొంచెం కోఆపరేట్ చేయి, నేను కొంతమంది మనుషుల్ని తీసుకొని పోయి, సైన్యాన్ని తీసుకొని పోయి మీ నాన్నని వెతికి వేటాడి మీ నాన్నని మట్టు పెడతాను, మీ నాన్న చంపేస్తాను, అప్పుడు నీకు శత్రుశేషం ఉండదు, లేకపోతే ఎప్పటికైనా మీ నాన్న నీ మీద వచ్చి పడే అవకాశం ఉంది అని వీడు ఆలోచనలు చెప్తుంటాడు అబ్షాలోముకి. అబ్షాలోము ఆ ఆలోచనల విషయంలో తర్జన భర్జన పడుతుంటాడు. అక్కడే హూషై అనేటువంటి వాడు ఒకడు ఉంటాడు. ఇతడు దావీదు పక్షం వాడు. అహీతోపెలేమో అబ్షాలోము పక్షం వాడు, అంటే దావీదు కొడుకు పక్షం వాడు. ఇక్కడ దావీదు శాపాన్ని అనుభవిస్తున్నాడా, ఆశీర్వాదంలో ఉన్నాడా? మీరు చెప్పండి, పెద్దగా చెప్పండి. చేసిన తప్పుకి శాపాన్ని అనుభవిస్తున్నాడా, దీవెనలో ఉన్నాడా? సింపుల్గా చెప్పొచ్చు, రాజ్యం వదిలిపెట్టి, సింహాసనం వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది అంటే అగచాట్ల మారి పరిస్థితుల్లో ఉన్నాడు, శాపంలో ఉన్నాడు. ఆ స్థితిలో ఉండి ఒక్కటే ఒక మాట అంటాడు దేవునికి వెళ్ళి చూసి, ప్రభువా, అబ్షాలోము దగ్గర చేరిన అహీతోపెలు ఆలోచన చెడగొట్టవా అని అడుగుతాడు. అహీతోపెలు ఆలోచన చెడగొట్టవా అని అడిగితే ఆ ప్రార్థన దేవుడు విని నిజంగానే అహీతోపెలు ఆలోచన అబ్షాలోము వినకుండా చెడగొడతాడు. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం విజయంలో ఉన్నా వైఫల్యంలో ఉన్నా మనం విశ్వాసంతో దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థన చేసినప్పుడు తప్పనిసరిగా మన ప్రార్థన దేవుని దగ్గరకు చేరుతుంది. ఇంతవరకు మీకు అర్థమైంది, ప్రార్థన వెళ్తుంది. ఇప్పుడు నువ్వు ప్రతిరోజు దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేసే ప్రతిసారి, నా తండ్రి నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా బిడ్డలను ఆశీర్వదించు, నా భర్తను ఆశీర్వదించు, నా భార్యను ఆశీర్వదించు, నా తల్లిదండ్రుల్ని ఆశీర్వదించు అని మనం రకరకాలుగా ప్రార్థనలు చేస్తాం. మనల్ని దీవించమని కోరతాం, మన వారిని, మనకిష్టమైన వారిని కూడా దేవుడు ఆశీర్వదించినట్లు మనం అడుగుతాం. అయితే ఈ ప్రార్థనలన్నీ గాలికి పోవట్లేదు, ఈ ప్రార్థనలన్నీ అక్కడ వినబడతాయి. రెండవది, అక్కడ వ్రాయబడతాయి, దేవుని సముఖంలో వినబడతాయి, జ్ఞాపకార్థంగా వ్రాయబడతాయి.
ఒట్టి ప్రార్థనలే కాదు, ఆ ప్రార్థనలు చేసేటప్పుడు మనం కార్చే కన్నీళ్లు కూడా అక్కడ రాయబడతాయని బైబిల్ గ్రంథంలో గతంలో మీకు చూపించాను నేను. 56వ కీర్తన 8వ వచనంలో, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో దాచి ఉన్నావు, అవి నీ కవిలలో కనబడును కదా అంటాడు. కవిలే అంటే పుస్తకం, పుస్తకంలో రాయబడ్డాయి నా కన్నీళ్ళు అని భక్తుడు ప్రార్థించాడు, దేవుడితో మాట్లాడాడు. బాగా వినండి. అంటే మన కన్నీళ్లు బుడ్డిలో దాచబడుతున్నాయి, అవి ఎన్ని సార్లు మనం కన్నీళ్లు గార్చామో అవన్నీ కూడా రాయబడ్డాయి. రెండు. మూడవది, మనం చేసిన ప్రార్థనలన్నీ కూడా దేవుని పాదాల చెంతకు వెళ్ళాయి. ఇప్పుడు కనీసం రోజులో ఒక్కసారైనా, కనీసం 2 సార్లైనా, కనీసం 3 సార్లైనా ప్రార్థించినప్పుడు తప్పనిసరిగా నన్ను బ్లెస్ చేయి తండ్రి, ఆశీర్వదించు తండ్రి అని అయితే ఖచ్చితంగా అడుగుతాం. రోజు తప్పనిసరిగా మన ప్రార్థనల్లో నన్ను ఆశీర్వదించు ఆశీర్వదించు అని మనం దేవుని ముందు చేసే మనవి దేవుని సముఖంలోనికి వెళుతుంది, జ్ఞాపకార్థంగా చేర్చబడుతుంది, రాయబడుతుంది అని నేను చెప్పాను. అది ఎన్నిసార్లు అంటే చాలాసార్లు. ఎన్ని రోజులు నువ్వు ప్రార్థించావో, ఎన్నిసార్లు ప్రార్థించావో, ప్రార్థించిన ప్రతిసారి నన్ను ఆశీర్వదించు అనే మాటలు అక్కడికి వెళ్తాయి. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, నువ్వు ఆశీర్వదించమని అడిగినప్పుడు, అది కూడా అనేక సార్లు నువ్వు అడుగుతున్నప్పుడు తప్పకుండా దేవుడు ఆ విషయమై శ్రద్ధ నిలుపుతాడు. నిన్ను ఆశీర్వదించాలని దేవుడు పూనుకున్నప్పుడు దేవుడు చేసేటువంటి ఒక పనిని నీ దృష్టిలోనికి తీసుకొని రావాలని ఈ అంశం ఎత్తుకున్నాను. ఏం చేస్తాడు నిన్ను ఆశీర్వదించాలని దేవుడు అనుకున్నప్పుడు? ఏం చేస్తాడంటే, ఆశీర్వాదానికి తగిన వ్యక్తిగా ముందు నిన్ను సిద్ధపరచుకుంటాడు. నువ్వు ఆశీర్వదించు అనగానే వెంటనే ఓకే ఆమెన్ అనడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆశీర్వాదాన్ని తట్టుకోవడానికి కూడా శక్తి కావాలి. కొంతమంది ఆశీర్వదించబడకముందు బాగున్నారు, ఆశీర్వదించబడ్డ తర్వాత ఒక దారయ్యారు. గర్వహృదయులై, పనికిమాలినోళ్ళై, లోకానుసారులై, శరీరానుసారులై పాడైపోయారు. వాళ్ళు ఆశీర్వదించబడకముందు దీనస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు క్రమంగా ఉన్నారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, అన్ని లెక్కలు బాగున్నాయి. వాళ్ళు ఎప్పుడైతే దేవుని ఆశీర్వాదాన్ని పొందారో, ఆశీర్వాదం పొందిన తర్వాత దెబ్బతిన్నారు. ఎక్కడ దాకా అవసరం, దావీదు సంగతే చెప్తా మళ్ళీ. గొర్రెలు కాసుకునేటప్పుడు, ఇంట్లో అందరి చేత చీచా అనిపించుకునేటప్పుడు, అందరి చేత పనులు చెప్పించుకొని పనులు చేసే స్థితిలో ఉన్నప్పుడు, ఎండకెండి వానకు తడిసి నానా బాధలు పడుతున్నప్పుడు దావీదు బాగానే ఉన్నాడు. దేవుడు దావీదును ఆశీర్వదించాడు, దావీదు రాజు అయ్యాడు, ఇంటి వాళ్ళు అతన్ని గనపరిచారు, సమాజం గనపరిచింది, ఇశ్రాయేలు సర్వ సమాజము రాజా అని ఆయనకు లోబడింది. ఇక ఆయన ఆడిందే ఆట, పాడిందే పాట.
మీరు గమనించాలి, దావీదు దీనుడుగా ఉన్నప్పుడు, ఇబ్బంది కొలిమిలో ఉన్నప్పుడు దావీదు అద్భుతంగా ఉన్నాడు. దావీదు ఆశీర్వదించబడిన తరువాత దెబ్బతిన్నాడు. అవునా కాదా? పెద్దగా చెప్పండి. సౌలు బతుకు కూడా అంతే, సంసోను బతుకు కూడా అంతే. మీరు ఏ భక్తుని జీవితమైనా చూడండి, చాలా వరకు ఎక్కువ శాతం మంది భక్తులు ఆశీర్వదించబడకముందు ఒక రకంగా ఉన్నారు, దేవుడు వారిని ఆశీర్వదించిన తరువాత తేడా పడ్డారు. అందుకే నేను అంటాను, దేవుని ఆశీర్వాదాన్ని తట్టుకోవటానికి కూడా శక్తి కావాలి. దేవుని యొక్క దీవెనలను తట్టుకోవటానికి కూడా శక్తి కావాలి, బలం కావాలి. లేకపోతే దెబ్బతినే అవకాశం ఉంది. బీదరికంలో, లేమిలో ఉన్న వినయం, సాత్వికం, మృదుత్వం సంపన్న స్థితిలోకి వెళ్ళినప్పుడు అది కోల్పోయే ఛాన్స్ ఉంది. అందుకే మనల్ని ప్రేమించే దేవుడు, మన ఎడల కృప చూపుతున్న దేవుడు మనం ఆశీర్వదించు అనగానే ఆశీర్వదించడు. మరి ఏం చేస్తాడంటే, ఆశీర్వాదానికి నువ్వు ఏ విధమైన ఆశీర్వాదాలు కోరుతున్నావో ఆ విధమైన ఆశీర్వాదాన్ని పొందటానికి, తట్టుకోవటానికి అనుకూలమైన వ్యక్తిగా నిన్ను సిద్ధపరచడానికి దేవుడు ముందు మొదలు పెడతాడు. ఏమన్నా అర్థమైందా? ఆ దీవెనను తట్టుకోవటానికి, ఆ ఆశీర్వాదాన్ని పొందటానికి తగిన వ్యక్తులుగా మనల్ని ముందు రెడీ చేసుకుంటాడు. అలాగాని రెడీ చేయకుండా మనకి బ్లెస్సింగ్ ఇచ్చాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ దాకా వద్దండి, దేవా నాకు వరమియ్యవా, కృప వరమియ్యవా, కృప వరమియ్యవా అని కొంతమంది ప్రార్థన చేస్తారు. స్వస్థపరచు వరమో, ఆత్మల వివేచనో, ప్రవచన వరమో, భాషలో ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. దేవుడు ఆమెన్ అని వరం ఇచ్చాడు అనుకో, వీళ్ళు ప్రార్థించినప్పుడు అద్భుతాలు జరిగినాయి అనుకో, ఇక వీళ్ళు భూమి మీద నిలబడరు, ఇక వీళ్ళు ఇంత ఆకాశంలోనే తిరుగుతూ ఉంటారు. ఇక వాళ్ళని గురించి వాళ్ళు ఎక్కువ తలంపుల్లోకి వెళ్ళిపోతారు. ఇంకా చెప్పాలంటే అతిశయించే ప్రమాదం ఉంది. అలా అతిశయించి గర్వహృదయులైతే వాళ్ళు దేవునికి హేయులవుతారు, అసహ్యులవుతారు. ఇప్పుడు లేని వరం ఇయ్యనేలా, దాన్ని చూసుకొని నువ్వు మిడిసి పడనేలా, నేను నిన్ను అసహించుకోనేలా? అవునా? మరి కాదు ప్రభు, మరి నాకు వరం ఇయ్యాలంటే అది నీకు వచ్చినా కూడా నువ్వు తట్టుకునేటట్టు ముందు నిన్ను రెడీ చేసుకుంటాడు దేవుడు. అర్థమైతే స్తోత్రం చెప్పు, పెద్దగా చెప్పు. దాన్ని తట్టుకునే వ్యక్తిగా ముందు నిన్ను రెడీ చేసుకుంటాడు. అది దేవుని పద్ధతి. ఆ తర్వాత పర్వాలేదు, సిద్ధపడ్డాడు, సిద్ధపడింది, ఇంకా నేను బ్లెస్ చేసిన ఆశీర్వదించిన ప్రమాదం ఉండదు అనుకుంటే అప్పుడు తప్పకుండా నువ్వు అడిగినటువంటి ఆ కృపలను నీకు దయచేస్తాడు ఆయన. ఇక్కడ రెండు పద్ధతులు దేవుడు పాటించినట్టు మనకు కనపడిద్ది. కొంతమందిని ముందే ఆశీర్వదించి ముందే ఆశీర్వదించి తర్వాత ఆయన అనుకున్న పని చేస్తాడు. కొంతమందిని ముందు అనుకున్న పని చేసి తర్వాత ఆశీర్వదిస్తాడు. ఇంతకు అసలు అనుకున్న పని ఏందో అంటే ఇందాక చదివాంగా, విరగ్గొట్టడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటా పని? విరగ్గొట్టటం అంటారు. ఇంత కష్టపడి చెప్పింది ఈ పాయింట్గా అనుకోవాకండి, అది చాలా ముఖ్యమైన పాయింట్. విరగ్గొట్టటం. మనల్ని నానా విధాలుగా దేవుడు, ఆశ్చర్యం ఏంటంటే, ఆశీర్వదించు ప్రభువా, దీవించు ప్రభువా అని మనం ప్రార్థన చేస్తుంటే అగచాట్లు ఎక్కువ అవుతుంటాయి, బాధలు ఎక్కువ అవుతుంటాయి, సమస్యలు ఎక్కువ అవుతుంటాయి, ఎదురు దెబ్బలు ఎక్కువ అవుతుంటాయి. ఏందో అర్థం కాదు. మనం ప్రార్థన ఏమన్నా రాంగ్ చేస్తున్నామా? లేదు, ఎవరైనా ప్రార్థన చేసేటప్పుడు బ్లెస్ చేయమని కోరుకుంటారు, ఆశీర్వదించమని కోరుకుంటారు. కానీ అలా కోరితే ఎలా అవుతుంది ఏంది? ఎందుకు అలా అవుతుంది అంటే దేవుడి సిద్ధపాటులో భాగం, సిద్ధపరచుటలో భాగం అది. నీవు ఆశీర్వదించమని అడిగినప్పుడల్లా నీ ప్రార్థన అక్కడ వినబడింది. దేవుడు తన పనికి తాను పూనుకున్నాడు. మరి ఆ ఆశీర్వాదాన్ని నీవు స్వతంత్రించుకొనున్నట్లు, దాన్ని తట్టుకొని నిలుచున్నట్లు ఆయన నిన్ను సిద్ధపరచడం మొదలు పెడతాడు. ఆ సిద్ధపరిచే ప్రక్రియ పేరే విరగగొట్టబడుట, విరగగొట్టుట అనేది. 5 రొట్టెలు 2 చేపలు విరవబడక ముందు అవి అంతవరకే ఉన్నాయి. అది ఒకని ఆహారం మాత్రమే. అది కూడా ఒక చిన్నవాడు తీసుకొచ్చి ఇచ్చాడని రాస్తుంది గ్రంథంలో. అంటే 5 రొట్టెలు 2 చేపలు ఒక చిన్నవాడు తినగల ఆహారం, ఒక బాలుడు తినగల ఆహారం. అది ఒక్కనిదా 1000 మందిదా? నోరు తెరిచి అందరూ చెప్పండి, ఒక్కరిదే. కానీ ఎప్పుడైతే ఆయన ఆశీర్వదించి విరిచాడో అది వేలాది మంది ఆహారంగా మార్చబడింది. అంతకుముందు అది ఒక్కరికే పనికొచ్చేది. ఆయన ఆశీర్వదించి విరిచిన తరువాత అది వేలాది మందికి ఉపయోగంగా మారింది. స్తోత్రం. అందుకే భక్తుడు పాడాడు ఒక పాట, విరిగిన మనసు నలిగిన హృదయం. పాట ఎత్తుకోగానే విరిగే అని పాటలోకి వెళ్ళొద్దు, పాటలోని పదాలు ఏందో విను, పదాలు ఏం చెప్తున్నాడో విను.
ఆ పదాల్లోకి నువ్వు ఎంటరవు, అవి నీ పదాలుగా దేవునితో మాట్లాడుకో. ఇప్పుడు పాడతా అంటే నువ్వు కూడా పాడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ కొంతమంది పాట మీద మైండ్ పెట్టి పదాలు వదిలిపెడతారు. అలవాటు అయిపోయి పరలోక ప్రార్థన చేయండి అంటే పరలోకమందున మా తండ్రి నామం పరిశుద్ధపరచబడిన నీ రాజ్యం వచ్చుగా అన్నట్టుగా మంత్రాలు చదివినట్టు. అసలు నామం పరిశుద్ధపరచబడటం అంటే ఏంటి, రాజ్యం రావటం అంటే ఏంటి, కొంచెం ఆలోచించాలి కదా. చిత్తం నెరవేరటం అంటే ఏంటి? ఏం కాదు, పరలోక ప్రార్థన చేయండి అంటే చాలు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరును గాక, మాకు కావాల్సిన అందిన ఆహారం నేను మాకు దయచేయి, మా పట్ల అపరాధం చేసిన మేము క్షమించిన ప్రకారం మేము అపరాధములు క్షమించు, మమ్మల్ని శోధనలో తెగ దుష్టు నుంచి కీడు నుంచి తప్పించి, ఎందుచేత రాజ్యం బలం మహిమ శక్తి సర్వ నిరంతరం నీవన్నావు తండ్రి, ఆమేన్. బాగా చెప్పి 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 అలవాటు అయిపోయి అందులో ఉన్నటువంటి విషయాలను ఆలోచించడం మానేసి మంత్రాలు చదివినట్టు చదువుకుంటూ పోతుంటారు. అట్లా కరెక్ట్ కాదు. పాట అయినా ప్రార్థన అయినా కొద్దిగా ఆలోచించాలి, ఏంది ఈడి సోఫా అని. ఎవరు సోఫా? భక్తుడి సోఫా. ఇప్పుడు పాడతా వినండి. విరిగిన మనసు నలిగిన హృదయం, విరిగిన మనసు నలిగిన హృదయం, నీకిష్టమైన బలియాగములా నీ చేతితోనే విరచిన రొట్టెనై ఆహారమౌదును అనేకులకు, నీ చేతితోనే విరచిన రొట్టెనై ఆహారమౌదును అనేకులకు. మహిమ స్వరూపుడా
మృత్యుంజయుడా,
మరణపు ముల్లును విరచినవాడా, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు. దేవునికి మహిమ. దేవుడు ఏం చేస్తాడు? ఏం చెప్తున్నాడు ఇక్కడ? నీ చేతితోనే విరచిన రొట్టెనై ఆహారమవుదును అనేకులకు అన్నాడు ఆయన. ఈరోజు దేవుడు నిన్ను కొన్ని పరిస్థితుల గుండా తీసుకెళ్తున్నాడు. కొన్ని విషయాలలో నిన్ను విరగొడుతున్నట్టు నీకు అర్థమవుతుంది. నీ వాళ్ళను కూడా కొన్ని విషయాల్లో విరగొడుతున్నట్టు నీకు స్పష్టంగా అర్థమవుతుంది. అలా నిన్ను విరగొట్టినా నీ వాళ్ళని విరగొట్టినా నీకు ముందు బాధ కలిగిద్ది. కొన్నిసార్లు అర్థం కాక ఆవేశం కూడా కట్టలు తెంచుకుంటుంది. వెంటనే బొటన వేలు ఇలా పెట్టి ఎందుకు ఇలా చేస్తున్నావు అనే ప్రశ్న కూడా నీవు దేవుణ్ణి అడిగే అవకాశం ఉంది. దానికి దేవుని సమాధానం ఏంటంటే, నీవు విరవబడకపోతే ఒంటిగానే ఉంటావు. నిన్ను నేను కానీ విరిచినట్లయితే నీవు వేల మందికి దీవెనగా మారుతావు.
అందుకే నేను నిన్ను విరగొట్టడానికి పూనుకున్నా. ఏమన్నా అభ్యంతరమా? అభ్యంతరం అయితే చెప్పు, వదిలేస్తా. అప్పుడు ఒంటిగానే ఉంటావు. లేదు లేదు, నేను అనేకులకు ఆశీర్వాదంగా ఉండాలి. నువ్వేమడుగుతున్నావు అంటే నన్ను ఆశీర్వదించు, ఇతరులకు ఆశీర్వాద కారణంగా చెయ్యి అని అడుగుతున్నావు. తప్పనిసరిగా అలా చేస్తా. మరి ఇతరులకు నువ్వు ఆశీర్వాద కారణంగా ఉండాలి అంటే నా చేతిలో నిన్ను విరవక తప్పదు. విరవని రొట్టె ఒక్కటే, విరిగిన రొట్టె వేల మందికి ఆహారం. ఇప్పుడు చెప్పు, నీ మట్టుకు నువ్వు బతకాలనుకుంటున్నావా? వేల మందికి దీవెనగా ఉండాలనుకుంటున్నావా? ఎంతమందికి ఆశ ఉందో చేతులు ఎత్తండి. కొంతమంది చేతులు ఎత్తలా. ఏ, నీ మట్టుకు నువ్వే బతకాలనుకుంటున్నావా తమ్ముడా? వేల మందికి దీవెన కావాలనుకుంటున్నావా? నీ వల్ల అనేక మంది ఆశీర్వదించబడాలనుకుంటున్నావా? పెద్దగా చెప్పండి, డౌట్ లేదుగా? నిజంగా ఆశ నీకుందా? రైట్, దించో. అలాంటి హృదయవాంఛ నీకుంటే, అలాంటి ఆశ నీకుంటే తప్పకుండా నా దేవుడు ఆశ తీరుస్తాడు. ఆ ఆశ తీర్చుటలో భాగమే నిన్ను విరగగొట్టే ప్రక్రియ. చాలా విషయాలలో మనం విరవబడాల్సి ఉంది. ఎందులో విరవబడాల్సి ఉంది, ఏ ఏ విషయాల్లో విరవబడాల్సి ఉందో మనకు కూడా అర్థం కాదు, కానీ ఆయనకు బాగా తెలుసు. ఎందుకంటే ఆయన అగ్ని వంటి నేత్రాలతో మన హృదయ స్థితిని గమనిస్తాడు. మన దగ్గర మైనస్లేంటో ప్లస్లేంటో మొత్తం చూస్తాడు. ఎక్కడెక్కడ ఎగస్ట్రాలు ఉన్నాయో, ఎక్కడ విరగొట్టాల్సి ఉందో బాగా పరిశీలన చేసి సరైన రీతిలోనే ఓ పద్ధతి ప్రకారం విరగొడుతుంటాడు. ఆ విరగొట్టినప్పుడు ఎవరికైనా హాయిగా ఉంటుందా, బాధ కలిగిద్దా? పెద్దగా చెప్పండి. ఖచ్చితంగా బాధ కలిగిద్ది. అయినా సరే ఈ విరగొట్టబడటం అనేది ఆశీర్వాదకరమైన విరగొట్టబడటం. ఇది అనేకులకు దీవెనకరంగా నిన్ను మార్చడానికి దేవుడు పూనుకున్న కార్యం.